ప్రోటీన్, ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉన్న సాంప్రదాయ బలవర్ధకమైన ఆహారంగా చెప్పుకోవచ్చండి. మరి ఇది ఈ రోజు రెసిపీ కాదు, మన అమ్మమ్మల తాతమ్మల కాలం నుంచి వస్తున్న పురాతనమైనటువంటి రెసిపీ అనే చెప్తానండి. మరి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళు రోజు 1-2 తిని చూడండి, మీకే తగ్గుముఖం పడుతుంది. మరి బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి కూడా మరి ఈ రెసిపీ అనేది బాగా యూజ్ అవుతుంది. ఈ పాటికి ఏంటి అనేది మీకు అర్థమైపోయింది కదా, sunnundalu. మరి చూసేయండి. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సున్నుండల కోసం నేను ఇలా పొట్టులేని మినపప్పునైతే తీసుకున్నానండి. పొట్టు మినపప్పు అయితే ఇంకా మంచిది. నేను ఇలా మినప గుళ్ళునైతే ఒక 3 కప్పుల వరకు తీసుకుని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 3 కప్పులకు కాను 3 స్పూన్లు రైస్ని కూడా వేసేసి ఇంకొంచెం కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లారబెట్టేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఈ విధంగా వచ్చిందండి. చల్లారిపోయిన తర్వాత వీటిని నేను మిక్సీ వేస్తున్నాను. తక్కువ క్వాంటిటీనే కాబట్టి నేను మిక్సీ జార్లోకి అయితే వేసి పౌడర్ చేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే చక్కగా మనం మరబట్టించుకుంటే ఫైన్ పౌడర్ లాగా ఉంటుంది. కానీ కొద్దిగా బరక అనేది ఉంటేనే పంటికి చుట్టుకోకుండా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టినటువంటి ఈ మినప సున్నినైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను 3 కప్పులు మినప గుళ్ళు తీసుకున్నాను కాబట్టి 3 కప్పులకు గాను 3 కప్పులు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవటమేనండి. తీపి కొంచెం తినడానికి ఇష్టపడేవారు ఇంకొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు 3 కప్పుల బెల్లానికి సరిపోతుంది కాబట్టి నేను బెల్లాన్ని ఇంతే వేసుకున్నానండి. ఇప్పుడు బెల్లము ఈ మినపసున్ని బాగా మిక్స్ అయ్యేలాగా స్పూన్తోనో చేత్తోనో బాగా మిక్స్ చేసేసేయండి. తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటూ మళ్ళా మిక్సీ అయితే పట్టుకుంటే ఈ బెల్లం తాలూకా గడ్డలు అనేవి ఎక్కడా తగలకుండా చక్కగా బెల్లం కూడా మినపసున్నిలో కలిసిపోయి చక్కటి పౌడర్ అయితే వస్తుందండి. మరి ఎదిగే పిల్లలకి పొద్దున సాయంత్రం ఇలా స్నాక్స్ కింద ఇలా minapappusunnundalu పెడితే చాలా హెల్తీగా ఉంటుంది. బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేసేయచ్చండి. బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, తక్షణ శక్తి కూడా వస్తుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి మీరు కూడా ఇలా అంతరించిపోతున్నటువంటి ఇలాంటి పాతకాలపు రెసిపీలని ట్రై చేస్తూ ఉండండి. మరి మనం చేస్తేనే కదా మన పిల్లలకి తెలిసేదండి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ మినప సున్ని బెల్లం బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసి నెయ్యినైతే నేను కాచి రెడీగా పెట్టుకున్నానండి, వేడిగా ఉంది. ఈ నెయ్యిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కావలసిన సైజులో ఉండలు చుట్టుకుంటే మనకి 2-3 నెలలైనా పాడవకుండా బాగుంటుందండి. ఇలా సున్నిని నెయ్యి కలుపుకోకుండా మనం రెడీ చేసుకున్నాం కదా, అది మనం చక్కగా ఏదైనా స్టోర్ చేసుకున్న అప్పటికప్పుడు నెయ్యి కలుపుకున్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సున్నుండల రెసిపీ మీ అందరికీ తెలిసిందే, కాకపోతే నేను మరొకసారి గుర్తు చేయటం కోసం మాత్రమే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి హెల్దీ స్నాక్స్ని అయితే పెట్టడానికి ట్రై చేయండి. మరి చూస్తున్నారు కదా, టైం లేకపోయినా ఒక్క గంట లేదంటే ఒక అరగంట టైం తీసుకుని మనకి మినప గుళ్ళు వేడి చేసుకోవటం అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. కానీ ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఇట్లా మినపగుళ్ళు అనేవి రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వితిన్ మినిట్స్లోనే మనం ఇలా రెసిపీస్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుని మన పిల్లలకి హెల్దీగా స్నాక్స్ని అయితే పెట్టొచ్చు. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇంతకీ ఈ హెల్దీ స్నాక్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేస్తారు కదా. మన ఛానల్లో ఉన్నటువంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ని మీరు చూసి ట్రై చేసి ఎలా వచ్చాయో నాతో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా, మీ ఎంకరేజ్మెంట్ని ఒక లైక్ ద్వారా నాకు తెలియచేయండి. మరి ఈరోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ దాకా తెస్తాను. అందాక సెలవు. Thank you for watching.